దేవునికి స్తుతులు. కనుక అసలు నా పాయింట్ ఏంటంటే, నేను అడవిలో పుట్టాను, ప్యారిలని ఆ పల్లెటూరులో పుట్టినప్పుడు చదువుకోలేదు, ఈ నేర్చుకో విన్నాను, కానీ దానివల్ల నేను చేయలేకపోయాను. కానీ దాన్ని బట్టి డ్రామాలు వేయమని ఒక ఆయన పిలిచి చూసి నా స్వరాన్ని విని అందుకని మరి డ్రామాలు వేసాను. ఆ తర్వాత ఏమో కృష్ణుడికి వేసాను, తర్వాత ఏమో హరిశ్చంద్రుడు చేశాను. ఇన్ని చేసినా తర్వాత నా దేవుడు ఏమంటున్నా అంటే, నువ్వు పద్యాలు పాడొద్దు, పాటలే పాడమని చెప్పాడు. కనుక నేను అట్లా చేశాను. అందుని బట్టి భయంకర రోగం నాకు వచ్చేసింది. 10 సంవత్సరాలు ఎన్ని డాక్టర్లైనా వాళ్ళకి అర్థం కాలేదు, ఎన్ని ఇంజక్షన్లు చేసినా తగ్గలేదు. మరి ఏ రకం మందులు వాడినా, ఆయుర్వేదం వాడినా తగ్గలేదు. ఏదో దేశం వెళ్ళిపోయి అక్కడ సూర్యుని తీసుకున్నాం, నేను భార్య కూడా, తగ్గలేదు. తర్వాత ఏడుచుకుంటూ గుంట్లో ఆ గుడిసెలో పడుకున్నాను వెనకాల, ఇంట్లో లేకుండా. అప్పుడు నేను ఆడుతూ ఉంటే ప్రార్థన చేసుకుంటూ ఆ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే అయ్యా అని కేకేశాడు. తర్వాత 51 కీర్తన చదువు, దాన్ని బట్టి దావీదు చరిత్ర కూడా దాంట్లో అట్లా ఉందని అర్థమవుతుంది. కనుక నేను ఈ పొరపాట్లు ఒప్పుకో, నీకు తగ్గిపోద్ది రోగం, తర్వాత నా సేవ చేయొచ్చు అని చెప్పాడు ఆయన. అందుని బట్టి ఆ పాట నీవు చేసిన ఉపకారం అనే పాటకి మరి రిఫరెన్స్ చెప్పాడు. ఏమని, మీకా 6:6 ముందు చదివి దాన్ని బట్టి నీ జీవితం సరి చేసుకో, పాడు, పాట పాడు అని చెప్పాడు ప్రభు. అందుని బట్టే రాయగలిగాను. నేను చదువుకోలేదు, ఏం లేదు, అడవిలో తిరిగేవాడిని, ఉప్పు పండించేవాడిని, మరి చాలా కష్టపడి చాకరీ చేసేవాడిని. అయినా కూడా నేను మాత్రం చాలా కష్టమైంది. కానీ దేవుడు నన్ను పిలిచి అనేక స్థలాలు నడిపించి పాడించి మరి పాడటానికి నేర్పించి మరి అటు చేశాడు. కనుక నేను సేవ చేస్తూ ఉన్నాను. ఆ సేవ బాగానే ఉంది దేవుని కృపను బట్టి. కనుక ఇప్పుడు ఈ పాట అనేకులు పాడించి నేర్చుకుంటున్నారు. ఇంకా నేర్చుకోవాలని బుజ్జి గారు వచ్చాడు దూరం నుంచి, ఆ రాజుగారు. అందుబట్టి నేను సంతోషంగా పాటలు కొన్ని పాడాలని ఏర్పాటు చేసుకున్నాను. అందుని బట్టి బిడ్డలు కోరారు కనుక వాళ్ళు కూడా అనేకులు చెప్పాలని, అనేకులు ఆ పాటని రక్షింపబడాలని, వాళ్ళు మారు మనసు పొందిన తగినట్టుగా జీవించాలని, నీ రాజ్యం దేవునికి రాజ్యం చేరాలని నేను ప్రార్థన చేసి ఈ పాటలు పాడాను. అందుకనే నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతునని దావీదు మహారాజు అంటున్నాడు. ఆ మాట జ్ఞాపకం చేసుకుని, ఆయన జీవితం జ్ఞాపకం చేసుకుని, చాలా తప్పు చేశాడు కనుక ఇప్పుడు నాది కూడా ఒప్పుకోమని ప్రభు అన్నాడు. అందుకని నన్ను ఆయన బిడ్డగా చేసుకున్నాడు. అందుకని సువార్త ప్రకటించమని చెప్పాడు. అందుకని దేవుని సేవ చేస్తూ మరల పాటలు పాడుతూ ప్రతి స్థలంలో మరి అన్ని దేశాల్లో తీసుకెళ్ళి చెప్పారు. కనుక ఈ పాట మనం పాడలేము, మనం నేర్చుకోలేము అని చాలామంది పిలిచారు. దాన్ని బట్టి దేవుడు నన్ను పోషిస్తున్నాడు. నన్ను బట్టి ఆ పాట అనేకులు నేర్చుకుంటున్నారు. నాకెంత సంతోషం, దేవునికి ఎంతో మహిమని నేను ఒప్పుకుంటున్నానండి. కాబట్టి దేవుని కృప లేకుండా నేను బతకను. నా పేరే కృపారావు కనుక జగత్పురాజు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అందుని బట్టి రాయటానికి, పాడటానికి, ప్రార్థించటానికి, వాక్యం చెప్పటానికి అన్నీ నాకు నేర్పాడు ప్రభు వారు తెలియజేశాడు. అందుని బట్టి మరి బిడ్డలు సంతోషంగా ఇద్దరు వచ్చేసారు. వారు యవనస్తులు నేర్చుకుని వాళ్ళు కూడా అనేకులు చెప్పాలని, వాళ్ళు కూడా పాడాలని, దేవుని మహిమపరచాలని వారు నా దగ్గరికి వచ్చారు కనుక నేను పాడుతున్నానండి. ఇంకా మీరు కూడా నేర్చుకోవాలని, దేవుని మహిమ కొరకు మీరు వాడుకోవాలని మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్. Praise Lord. పాట పాడతా వినండి సారు. పలికించు నా దేవ నీ మాట నా నోట. ఎక్కడ చూసినా దేవుడు మాట్లాడితేనే మనం మాట్లాడతాం. ఆయన మాట్లాడి చెబితేనే పాట పాడతాం. ఆయన చెప్పింది అర్థమయ్యేసాడు చెబితేనే అనేకులు యేసు ప్రభువుని నమ్ముతారు. అట్లా కాకుండా నాకు తెలుసు నాకు తెలుసు అంటే ఎవరు చేయలేరు. తెలియటానికి ఎడ తగ్గుతుంటే ప్రభు అడగాలి. ఆయన ఇస్తానంటే నోరు తెరిస్తే నింపుతానని యేసు ప్రభు అన్నాడు. తర్వాత ఆయన అంటాడు, నేనే దేవుడును, నేను తప్ప ఎవరు ఒక దేవుడు లేడు అన్నాడు. ఆ దేవుని వాక్యంలో ఏముంది? యోహాను సువార్తలో వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం. కాబట్టి అట్లా తెలుసుకుని వాక్యం చెబుతూ అనేక రక్షణ కొరకు అనేక స్థలాలకు వెళ్ళి పాడుతూ ప్రార్థిస్తూ వాక్యం చెబుతూ దేవుని మహిమపరుస్తున్నాను. కనుక మనం అందరి కొరకు ప్రార్థన చేస్తాం, అందరు రక్షపడాలని ఈ పాట మీకు వినిపిస్తున్నా కనుక మీకు కూడా వందనాలు. తీసుకెళ్ళి అనేకులు చెప్పాలని ప్రభునామలో ప్రేమతో ఆహ్వానిస్తున్నాను, పిలిచాను, తర్వాత మీకు నేర్పుతున్నాను. మీరు నేర్పాలని నా సంతోషం, దేవునికే మహిమ. అప్పుడు బిడ్డలు కూడా నీ రాజ్యానికి వస్తారని దేవునితో మాట్లాడుతున్నాను. కనుక దేవానికి వందనాలు. బిడ్డలు ఇంత దూరం నుంచి వచ్చారు, ఈ పాట వినాలని, అనేకులు చెప్పాలని, నేర్పించాలని, దాన్ని బట్టి అనేకులు మారు మనసు పొందాలని, రక్షింపబడాలని. మరి యవనస్తులే వచ్చారు, యవన కాలంలో పుట్టిన బిడ్డలు బలవంతులు చేతులని మీరు అన్నారు. అట్లా జరిగించి అనేకులు మేలు కొరకు బిడ్డలు వాడుకోమని, బిడ్డ రాకపోకల్లో తోడుకున్నాడు. ప్రతి ఒక్కరు కూడా తీర్చి శాంతి సమాధానం దయచేయి. బిడ్డల భవిష్యత్తు మీరు నిలబెట్టండి, కుటుంబాలు రక్షించండి, వారందరూ నా ఐక్యతగా ప్రేమ కలిగి ఉండి మీ రాజ్య వారసులుగా సిద్ధపరచమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమునే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise lord. మళ్ళీ పాడుతున్నాడా? Praise lord. నీవు చేసిన ఉపకారములకు కన్నడ రాగం అది. వినాలి. కన్నడ రాగం అంటే డ్రామాలు వేసే కదా. ఆ ఆ ఆ ఆ నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. ఏడాది వేడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన తీరునా, వేలాది నదులంత విస్తార తైలం నీకిచ్చిన తీరునా, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును.
మరణ పాత్రుడనైయున్న నాకై మరణించితివి సిలువలో, మరణ పాత్రుడనైయున్న నాకై మరణించితివి సిలువలో. కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా, కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. రక్షణ పాత్రను సేవూని నిత్యము నిన్ను వెంబడించెదను. రక్షణ పాత్రను సేవూని నిత్యము నిన్ను వెంబడించెదను. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా వేలాది పొట్టేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? Praise lord. ఇటేమో ఈ దచ్చ లేదా ఇటు చాలా దూరం, ఏలూరు నుంచి ఇంకొక ఊరు ఉందిలే, చాలా దూరం అది. 5-6 సంఘాలు ఉండే ఆడ. మేము వెళ్ళి ఇంటింటికి తిరిగి వాక్యం చెప్తే అప్పుడు సంఘాలు కట్టబడ్డాయి సువార్త దళం అని. ఆడ కూడా ఏలూరు అవుతా 4-5 కట్టారు మందిరాలు. ఇవన్నిటికీ నేను వెళ్ళాల్సిందే. కారు తీసుకెళ్తారు నన్ను పేషెంట్ గారు. మిగిలిన వాళ్ళు బండి ఎక్కువ వస్తారు. ఎందుకనంటే వీడు పాటలు పాడేవాడు, మనమే ఆ చదువు లేదు సంజు లేదు అన్ని పాటలు రాస్తూ ఉంటే అట్ట పాడుతుంటే డ్రామా యాక్టర్ అయినోడు మీరు ఇటు తిరిగి అని జనం అనుకుంటారు. ఈడు చూస్తాడు చెయ్యి, అబ్బో ఈడంటారు యాక్టర్ అంటారు పాడేటప్పుడు. కాబట్టి ఆ గొప్పలు నాకు వద్దులే అని చెప్పాను నేను. ఎవడు గొప్పోడు అంటాడు? యేసు ప్రభు అన్నాడు. పేతురు ముందుకు వస్తుంటే మీరు అందరు గొప్పోళ్ళు అంటేనా నేను గొప్పోడిని అంటాడు పేతురు. కాదు కాదు, పిల్లన్నాడు పెట్టాడు. ఎవరైతే తాను తాను తగ్గించుకుంటాడో వా పిల్లోడిలాగా ఉండాలి. ఆ ఆలోచన ఉంటే మారు మనసు పొంది రక్షింపబడతారు. అట్లా లేకుండా నాకు తెలుసు నాకు తెలుసు అని అని వాళ్ళు ఉంటారు. దానివల్ల ఎవడు పరలోకం రాలేడు, దేవుని రాజ్యం పోలేడు అని గట్టిగా చెబుతున్నాడు యేసు ప్రభు వారే. కాబట్టి నా యొద్దకు వచ్చేవారిని ఎంత మాత్రం కూడా త్రోసివేయను అన్నాడు. అప్పుడు ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారో వారు మధ్యన ఉంటాను అన్నాడు. ఇప్పుడు మనం ముగ్గురు ఉన్నాము, ఆయన ఉండడు కనుక ఈ మాటలు మనం మాట్లాడుతున్నాం, ఉండడు గనకనే పాట పాడుతున్నాం. కనుక దేవుని కృప లేకుండా మనం బతకలేము. ఏ దేశం పోయినా పిలిచినా అనంతపూర్ పిలిచాడు, ఆడకు పోయి వచ్చిన ఆడ మళ్ళీ రమ్మంటున్నారు. అక్కడేమన్నారు పాట దీంట్లో పాడిపోయాను, ఏది స్తుతికి పాత్రుడా అని. స్తుతికి పాత్రుడా యేసయ్యా, స్తుతులు నీకేనయ్యా, మహిమ నీకేనయ్యా. స్తుతి పాటలు బాగుండాలండి, పాడుతూ ఉండు. స్తుతికి పాత్రుడా యేసయ్యా, స్తుతులు నీకేనయ్యా, మహిమ నీకేనయ్యా. Praise lord. చాలా పాటలు మీకు తెలియని ఉండేవి కానీ చాలా కష్టం. ఇప్పుడు అదేందే స్తుతికి నేను పాడపోతే స్తుతికి పాత్రుడు కదా. స్తుతికి పాత్రుడా నా యేసయ్యా, స్తుతులపై ఆసీనుడా, స్తుతియు మహిమా ఘనత నీకేనయ్యా. ఆ ఆ ఆ ఆ ఆ స్తుతికి పాత్రుడా యేసయ్యా, స్తుతులు నీకేనయ్యా, మహిమ నీకేనయ్యా. ఆ స్తుతికి పాత్రుడా యేసయ్యా, స్తుతులు నీకేనయ్యా, మహిమ నీకేనయ్యా. పరలోక దేవుడవు నీవు దిగి వచ్చినావు ఈ ధరకు, పరలోక దేవుడవు నీవు దిగి వచ్చినావు ఈ ధరకు. పాపిని ప్రేమించి ప్రాణమునర్పించి, పాపిని ప్రేమించి ప్రాణమునర్పించి సిలువలో నన్ను రక్షించినావు, సిలువలో నన్ను రక్షించినావు. స్తుతికి పాత్రుడా యేసయ్యా, స్తుతులు నీకేనయ్యా, మహిమ నీకేనయ్యా. తల్లి గర్భాన పిండమునయ్యుండ సూచను ప్రభువా నీ కన్నులు, తల్లి గర్భాన పిండమునయ్యుండ సూచను ప్రభువా నీ కన్నులు. ఏర్పరచుకొన్నావు ముందుగా నన్ను, ఏర్పరచుకొన్నావు ముందుగా నన్ను, నీ సాధనముగా నీ సాక్షిగా, నీ సాధనముగా నీ సాక్షిగా. స్తుతికి పాత్రుడా యేసయ్యా, స్తుతులు నీకేనయ్యా, మహిమ నీకేనయ్యా. అమూల్యమగు నీ రక్తములో కన్నావు కొన్నావు నీ సొత్తుగా, అమూల్యమగు నీ రక్తములో కన్నావు కొన్నావు నీ సొత్తుగా. నడిపించుచున్నావు నీ ఆత్మతో, నడిపించుచున్నావు నీ ఆత్మతో. చేర్చుము నీ రాజ్యములో, చేర్చుము నీ రాజ్యములో. స్తుతికి పాత్రుడా యేసయ్యా, స్తుతులు నీకేనయ్యా, మహిమ నీకేనయ్యా. ఆ ఆ ఆ ఆ Praise lord. మరి ఇంకే ఒక పాట పాడిపోయినాను, కట్టి పాడేశారు. సిలువకి వెళ్తారు, కట్టి పాడుతుంటే నెడుతున్నా, మళ్ళీ ఇంకోటి అడ్డం వచ్చినా ఆపలేకపోతున్నాడు. వాళ్ళే 5-6 చోట్ల పంపి అది తీర్మానం చేసినా ఎవడు కుదరలే. నా ఇది ఏడాది సంవత్సరం దాకా మనం అంటే దీనికి వెళ్తాం కదా కోర్టుకి, అట్లా చేసినా కూడా ఆయన ఎదురెళ్ళి నేను వెళ్ళి అంటున్నాడు. ఏసు అంటే ఎవరంటే నేను ఎదురు వెళ్తున్నాడు. ఎత్తుకెళ్తేనే రెండు ఎండ కట్టి పడేశారు. కట్టి పడటంలో ఆ పాట రాయగలం, ఆ వాక్యం ఉంది దాంట్లో. యేసు ప్రభు సిలువ వేయటానికి రెక్కలు సాయి పెట్టి కట్టి పడేశారు. అందుని బట్టి మళ్ళీ కత్తితో పొడిచేవాడు ఒకడు, మళ్ళీ బతికాడేమోనని. ఈ లోపేమో సేళ్ళు కొట్టారుగా చేతులకి. అవన్నీ అపాట్లో ఉండే. అటువంటిది పాడితే సువార్త అన్నమాట. దాన్ని బట్టి అనేకులు యేసు ప్రభు నమ్ముతారు. అందుకు పాడుతున్నా సార్ ఈ పాట. అందుకనే ఈ పాట పేరు ఏంటంటే అదే రక్తం ఎంత గొప్ప రక్షణ కాదు కాదు కాదు. మంది మారు మనసు పొందుతారు పాటకు. సిలువలో జరిగిన బాధలు యేసు ప్రభుది. ఆ ఆ రక్షింపనేరకుండునట్లుగా కురుచకాలేదు నీ హస్తము, రక్షింపనేరకుండునట్లుగా కురచకాలేదు నీ హస్తము, విమోచింపలేనంతగా తక్కువ కాలేదు నీ హస్తము, విమోచింపలేనంతగా తక్కువ కాలేదు నీ హస్తము, ఇంకనూ చాపబడి ఉన్నది సిలువలో నీ ప్రేమ బాహువు, ఇంకనూ చాపబడి ఉన్నది సిలువలో నీ ప్రేమ బాహువు, రక్షింప శరకుండునట్లుగా కురచకాలేదు నీ హస్తము, కుష్ఠరోగిని యొద్దకు చేరి నీకిష్టమైతే శుద్ధునిగా చేయగలవని, కుష్ఠరోగిని యొద్దకు చేరి నీకిష్టమైతే శుద్ధునుగా చేయగలవని, నాకిష్టమే నీవు శుద్ధుడవు కమ్మని, నాకిష్టమే నీవు శుద్ధుడవు కమ్మని, చేయి చాచి ముట్టి స్వస్థపరచినావు. రక్షింపనేరకుండునట్లుగా కురచకాలేదు నీ హస్తము, రక్షింపనేర ఉండునట్లుగా కురచకాలేదు నీ హస్తము. యాయీరు కుమార్తె చనిపోగా నీ పాదాలు బట్టి తండ్రి బ్రతిమాలగా, యాయీరు కుమార్తె చనిపోగా నీ పాదాలు పట్టి తండ్రి బ్రతిమాలగా, చిన్నదానాలెమ్మని చేయి పట్టుకొనగా, చిన్నదానాలెమ్మని చేయి పట్టుకొనగా, ప్రాణమొచ్చి వెంటనే బ్రతికి లేచెనుగా, ప్రాణమొచ్చి వెంటనే బ్రతికి లేచెనుగా, రక్షింపనేరకుండునట్లుగా కురుసకాలేదు నీ హస్తము. నేను తలంచిన దుష్ట తలంపులు యేసయ్యా నీ తలపై ముళ్ళ కిరీటం, నేను తలంచిన దుష్ట తలంపులు యేసయ్యా నీ తలపై ముళ్ళ కిరీటం, నా కాళ్ళు చేతులు చేసిన పాపాలు, నా కాళ్ళు చేతులు చేసిన పాపాలు, నీ చేసిన పాపాలు నీ కాళ్ళ చేతులలో మేకుల గాయాలు, రక్షింపనేరకుండునట్లుగా కురచకాలేదు నీ రక్షింపనేరకుండునట్లుగా కురచకాలేదు నీ హస్తము. విమోచింపలేనంతగా తక్కువ కాలేదు నీ హస్తము, ఇంకనూ చాపబడి ఉన్నది సిలువలో నీ ప్రేమ బాహు, రక్షింపనేరకుండునట్లుగా కురచకాలేదు నీ హస్తము.